Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ వచ్చి ఈరోజు అయితే పెరిగింది. 2,40,000 క్రేట్లు అయితే వచ్చాయి. ఇక ధరలు చూసుకుంటే ధరలు అయితే స్లోగానే నడుస్తున్నాయి. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ధరలు చూసుకుంటే అనంతపురంలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹250 to ₹350 first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో 380 రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. ₹380 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹250 second quality. ఇక కలికిరిలో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే పలికింది. ₹250 to ₹330 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. ₹350 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.